కాంగ్రెస్ ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు వాటిని నిలబెట్టుకునే విషయంలో ఇక అలసత్వం మొదలైంది. పెన్షన్లు పెంచిస్తామన్నారు, ఒకటో తారీఖు వస్తుంది, ఉన్న వాళ్ళకి పెంచిందని ఏం లేదు. కొత్త అప్లికేషన్లు తీసుకుంటామన్నారు, కొత్త అప్లికేషన్లు కొత్త వాళ్ళకి తర్వాత ఉన్న వాళ్ళకి పెంచేవచ్చు కదా, లేదు. రైతు బంధు పెంచుతామన్నారు, దానికి సంబంధించి ఏం జవాబు లేదు. రుణమాఫీ గురించి ఏం విధి విధానాలు తయారు చేయటం లేదు. మహిళలకు ఏదో డబ్బులు ఇస్తామన్నారు, దాని గురించి ఏం లేదు. ఒక బస్సులు అది ఈజీగా ఉంది, వెంటనే ఏదో చేసామనిపించుకోవడానికి ఆ బస్సుల్లో మహిళలకి ఉచితంగా ఇచ్చారు. ఇప్పుడు కెసిఆర్ ప్రభుత్వం చేసిన అక్రమాల మీద judicial enquiry అంటున్నారు. ఈ judicial enquiry చేయమని కోర్టుకు వెళ్తే కోర్టు సిట్టింగ్ జడ్జిని ఇస్తుందా? లేదు. ఏదో ఒక రిటైర్డ్ జడ్జిని వేసుకోమని చెప్తుంది. రిటైర్డ్ జడ్జి ఇచ్చిన రిపోర్టుకి ఏం విలువ ఉంటుంది? అది తిరిగి ప్రభుత్వమే దాని గురించి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉండి కెసిఆర్ గవర్నమెంట్ చేసిన అక్రమాల మీద విచారణ జరగాలని కోరుకుంటుంటే ఇప్పుడు సీబీఐకి లెటర్ రాయొచ్చు. ఒక క్యాబినెట్ తీర్మానం చేసి సీబీఐకి లెటర్ రాస్తే వెంటనే వాళ్ళు రంగంలో దిగుతారు. ఒకవేళ సీబీఐ వాళ్ళు రంగంలో దిగపోతే ఇదిగో బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కైనా నువ్వు చెప్పొచ్చు. ఆల్రెడీ సీబీఐ ఎంక్వైరీ కోరండి, ఒక లెటర్ ఇవ్వండి, నేను ఇరవై నాలుగు గంటల్లో నేను సీబీఐ ఎంక్వైరీ నేను వేయించగలనని చెప్పేసి kiahan Reddy చెప్పాడు కూడా. అయినప్పటికీ ఆ విషయం వీళ్ళకి చిత్తశుద్ధి లేదు.